హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా పెన్షన్దారులకు కేంద్రం గుడ్ న్యూస్, మినిమం పెన్షన్ 25,740 అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు దిశగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా గత నెలలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ప్రతి 10 సంవత్సరాలకు ఒక్కసారి వేతన సంఘం అనేది ఏర్పాటు చేసి ఉద్యోగులకు, పెన్షన్దారులకు వేతనాలను సవరిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ ప్రక్రియ పూర్తిగా ద్రవ్యోల్బణం, పెరుగుతున్న ఖర్చులు, అదేవిధంగా స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు ఆధారంగా ఉంటుంది. ఇక ఏడవ వేతన సంఘం 2025 డిసెంబర్ 31వ తేదీ నాటికి ముగియనుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం జనవరి నెలలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఎనిమిదవ వేతన సంఘం జనవరి 1, 2026 నుండి అమల్లోకి రానుంది. ఈ కారణంగా 1 కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. అయితే అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఈసారి ఫిట్మెంట్ కారకం 2.86 అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ కారణంగా పెన్షన్లో భారీ పెరుగుదల ఉంటుందని అంతా భావిస్తున్నారు. దీంతో ప్రస్తుతం ప్రాథమిక పెన్షన్ 9,000, ఇది 25,740కి పెరుగుతోంది. ఇక గతంలో ప్రకటించిన ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కనీస పెన్షన్ నెలకి 9,000గా నిర్ణయించారు. గరిష్ట పెన్షన్ నెలకు 1,25,000గా నిర్ణయించారు. ఇక పెన్షన్ జీతం పెంపును నిర్ణయించడంలో ప్రధాన అంశం ఫిట్మెంట్ అని చెప్పవచ్చు. దీనిని కొత్త జీతం లెక్కించడంలో ఉపయోగిస్తారు. ఏడవ వేతన సంఘం 2.57 ఫిట్మెంట్ నిర్ణయించారు. ఇది జీతం పెన్షన్లో పెద్ద పెరుగుదలకు దారితీసిద్ది. ఎనిమిదవ వేతన సంఘం కోసం ప్రతిపాదించబడిన 2.86 ఫిట్మెంట్ పెరుగుదల ఉంటుందని ఆశిస్తున్నారు. ఇక కనీస పెన్షన్ ఇది ప్రస్తుతం 9,000 నుండి నెలకు దాదాపు 25,740కి పెరగవచ్చు. ఇది 186% పెరుగుదల అవుతుంది. ఇక గరిష్ట పెన్షన్ చూసినట్లయితే ఇది ప్రస్తుతం 1,25,000 నుండి నెలకు 3,57,500కు పెరగవచ్చు. ఇక ఎనిమిదవ వేతన సంఘం అతి త్వరలోనే ఏర్పాటు చేసేందుకు కేంద్రం సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే బడ్జెట్ సైతం పూర్తయింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం త్వరలోనే వేతన సంఘం ఏర్పాటు చేసి ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారుల నుండి సిఫార్సులను సైతం తీసుకుని ఆ తర్వాత ఈ సంవత్సరం చివరి నాటికి వేతన సంఘం సవరణలు అమల్లోకి వచ్చేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీంతో నూతన సంవత్సరం అంటే 2026 నుంచి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది.